ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇంతకన్నా ట్విస్టులు నేను భరించలేకపోతున్నాను ఫ్రెండ్స్. అసలు వామ్మో వాయ్యో, బిగ్ బాస్ ఏం చేద్దాం అనుకుంటున్నాడు, అసలు ఏం జరుగుతుంది, ఈ వారం కంటెంటే లేదురా సామి, లైవ్ ఆపేస్తున్నాడు రా సామి, ఏం చెప్పాలరా సామి అనుకున్న నాకు ఈ ఈ సాటర్డే సండే ఎపిసోడ్స్ దుమ్ము దుపారం చేసాడు బిగ్ బాస్. దివ్య ఎలిమినేట్ అయింది అనుకుంటున్నారా? లేదు, నో ఎలిమినేషన్. బిగ్ బాస్ చక్రం తిప్పారు. ఈ వారం అసలు ఎలిమినేషనే ఎత్తేశారు. అంటే ఇక్కడ మీకు ఒక విషయం అర్థం అవ్వాలి, దివ్య ఎలిమినేషన్ కోసం ఎన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి కళ్ళల్లో నిప్పులు పోసారు బిగ్ బాస్. అయితే తనూజ హేటర్స్కి ఇది శుభవార్త, కానీ తనూజ లవ్వర్స్కి మాత్రం ఇది అశుభవార్త. అయితే ఇంకో పెద్ద ట్విస్ట్ చెప్పమంటారా? అసలు ఈ వా-, ఈ రోజు ఎలిమినేట్ అయింది దివ్య కాదు, సంజన. ఇది కూడా ట్విస్టే కదా. అసలు వామ్మో, ఈ వీడియో మొత్తం వినండి ఫ్రెండ్స్, మీకు అసలు మామూలు విషయం తెలీదు. అసలు ఎందుకురా నో ఎలిమినేషన్ చేశారు? సంజన కా-, సంజన కాకపోతే దివ్య, దివ్య కాకపోతే సంజన, ఎవరో ఒకరు ఎలిమినేట్ అవ్వాలి కదా. ఎలిమినేషన్ ఎందుకు జరగలేదంటే ఇక్కడే అసలైన సిసలైన ట్విస్ట్ ఉంది. దివ్యాని ఎలిమినేట్ చేయాలని బిగ్ బాస్ వాళ్ళు అనుకోవట్లేదు. ఎందుకంటే దివ్య లేకపోతే కంటెంటే లేదని వాళ్ళకి అర్థమైంది. తనూజ విన్నర్ అని చెప్పి, కళ్యాణ్ రన్నర్ అని చెప్పి, ఇమాన్యుయల్ సేఫ్ గేమర్ అని చెప్పి గజ్జ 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 వణుకుతున్నారు బిగ్ బాస్ కంటెస్టెంట్స్. ఒక్క దివ్య ఒక్కతే నోరేసుకుని ఫటాఫటా అరుస్తుంది. పైగా మీకు ఇంకో విషయం చెప్పనా, భరణి గారి మధ్యలో దివ్య అటు, తనూజ ఇటు. ఇక జనాలకి భరణి గారు ఎంత నలిగిపోతున్నారో ఆ డ్రామా నచ్చేసింది జనాలకి. అంటే ఇప్పుడు తనూజ గుడ్ అయితే ఆయన ఎవరి వైపు స్టాండ్ తీసుకుంటారు, తను దివ్య గుడ్ అయితే ఆయన ఎవరి వైపు స్టాండ్ తీసుకుంటారు, వీళ్ళిద్దరూ బ్యాండ్ అయితే బ్యాడ్ అయితే ఆయన ఏం చేస్తారు, ఇలాంటివన్నీ. అయితే మ్యాటర్ ఏమైందంటే వాళ్ళ అమ్మగారు వచ్చే వరకు బిగ్ బాస్ ఓటింగ్లో దివ్య లీస్ట్లో ఉంది. ఫ్రాంక్లీ చెప్తున్నాం నేనండి, అసలు జరిగింది ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. మనం అందరం ఏమనుకుంటున్నాం అంటే తనూజ గురించి ఎక్కువగా ఓట్స్ మనకి కామెంట్స్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి అనుకుంటున్నాం. కానీ దివ్య విషయంలో జరుగుతుంది వేరు ఫ్రెండ్స్. ఏమైందంటే బి-, దివ్య వాళ్ళ మమ్మీ వచ్చేంత వరకు కూడా ఏమైందంటే ఓటింగ్లో చాలా తక్కువ ఉందన్నమాట. దివ్య ఆల్మోస్ట్ ఎలిమినేషన్ నేను కన్ఫర్మ్ అనుకున్నా, ఈ వారం ఎలిమినేషన్ అయిపోతుంది. ఈవెన్ బిగ్ బాస్ హౌస్లో భరణిను సుమన్ శెట్టి కూడా అదే అనుకున్నారు, నా దివ్యకి ఈ వారం టఫ్ పడిద్ది టఫ్ పడిద్ది అని. ఈవెన్ దివ్య కూడా టీ ట్వంటీ మ్యాచ్లో ఓడిపోతున్నాం అని తెలిసి సిక్సర్లు కొడతారు చూసారా, అలాగా ఏదైతే అది ఏమనివ్వండి తనూజ మీద ఉన్న విషయం అంతా కక్కాల్సిందే అన్నట్లుగా తను గొడవ పెట్టేసుకుంది. అయితే ఏదైనా ఒక అద్భుతం జరిగితే దివ్య సేవ్ అవుతుంది అని మనం అనుకున్నాం కదా, అద్భుతం జరిగిందా జరగలేదా అనేది ఈ వీడియో విన్నాక మీరే మాకు చెప్పండి. ఏంటంటే మ్యాటరు, ఆహ్, వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత ఒక్కసారిగా పెరిగింది ఓటింగ్. ఎప్పుడైతే, ఎప్పుడైతే ఈ తను ఈ తనూజాకిను ఈ దివ్యకి గొడవ పడిందో ఒక్కసారిగా కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ దివ్యకు ఓట్లేసేసారు. మీకు అర్థమవుతుందా? లాజిక్ అర్థమవుతుందా? తనూజాకి దివ్యకి మధ్య ఓటింగ్ రేస్ అంటే విన్నర్ రన్నర్ మధ్య చాలా జరుగుతుంది. ఎప్పుడైతే తనూజ దివ్య మాటలకి ట్రిగ్గర్ అయ్యి తన ఆటలో ఆ ఆట విషయంలో కొద్దిగా తడబడిందో, సంచాలకుగా తప్పు చేసింది, ఇలా రకరకాల అంశాలు లేండి, ఒకటని కాదు. తనూజ హేటర్స్ దివ్యాకే ఓటేశారు. ఓకే. నెక్స్ట్ ఇమాన్యుల్ నామినేషన్స్లోకి రావడంతో ఇమాన్యుల్ ఫ్యాన్స్ ఇమాన్యుల్కే వేశారు, సంజనకు ఓటు వేయలేదు. దానివల్ల సంజనకు కూడా ఓటింగ్ బ్యాంక్ తగ్గింది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఆపరేషన్ దివ్య అని చెప్పి చాలా మంది సంజనకు ఓట్లేశారు. కానీ ఆపరేషన్ కళ్యాణ్ గురించి ఎవరికి తెలియలేదు. కళ్యాణ్ ఫ్యాన్స్ ఏం చేశారంటే తనూజాని ఎందుకు టాప్లో ఉంచాలి, ఆ ఉంచడానికి లేదు, తనకి మంచి ఫైటర్ ఉండాల్సిందే అని చెప్పేసి దివ్యకు ఓటేశారు చాలా మంది. నాకు నా వీడియో కింద చాలా మంది మేము కళ్యాణ్ ఫ్యాన్స్, కానీ ఈ వారం మేము కళ్యాణ్కి కొన్ని ఒక ఓటేసి మిస్డ్ కాల్ దివ్యకి ఇచ్చామని చెప్పారు. అదేంటి మరి దివ్ కళ్యాణ్ కూడా నామినేషన్స్లో ఉన్నారా అంటే ఉన్నారు, కానీ జరిగిన విషయం వేరే. అయితే ఇంకో పాయింట్ ఏంటంటే మరి బిగ్ బాస్ వాళ్ళు ఎలా చేస్తారండి నో ఎలిమినేషన్ అంటే ఇక్కడ చాలా పెద్ద సినిమా జరిగింది. మనకి బిగ్ బాస్ వాళ్ళు పవరాస్త్ర ఉంది కదా ఒకటి ఇమాన్యుల్ దగ్గర, ఆ పవరాస్త్రాకి మూడు పవర్స్ అని చెప్పారు. ఒకటి ఎలిమినేషన్, రెండు నామినేషన్, మూడోది ఎలిమినేషన్ని రద్దు చేయటం. మీకు మ్యాటర్ అర్థమైందా? ఫస్ట్ టైం అప్పుడు ఏమైంది, భరణి రాముల్లో భరణి గారిని సేవ్ చేసి ఉంటుంటే రాము వెళ్ళిపోయేవాడు. అయితే ఇమాన్యుల్ రాముని సేవ్ చేయటం వల్ల భరణి గారు వెళ్ళిపోయారు. ఫస్ట్ పవరాస్త్ర అది. సెకండ్ ఆయేషా వచ్చినప్పుడు, ఆయేషా వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు బెలూన్ టాస్క్ ఒకటి జరిగింది, గుర్తుందా మీకు? ఆ వారం రమ్య అనుకుంటా ఎలిమినేట్ అయింది. అంటే ఆయేషాకి టైఫాయిడ్ వచ్చి ఎలిమినేట్ అయిపోయింది కదా. ఆ బెలూన్ టాస్క్లో కుచ్చుక్ కుచ్చుక్ అని కొట్టారు చూసారా ఇమాన్యులోను ఆయేషా, అది రెండవ పవరాస్త్ర. ఇప్పుడు మూడో పవరాస్త్ర ఏంటంటే ఇది ఎలిమినేషన్ని రద్దు చేయడం. అదేంటి మరి దివ్యాని సేవ్ చేశాడా ఇమాన్యుల్, నేను నమ్మను అని మీరు అనుకోవచ్చు. మీరు నమ్మకండి, అక్కడ జరిగింది అదే వేరే విషయం. ఏంటంటే మ్యాటర్, సంజనాని దివ్యాని పక్క పక్కన పెట్టారు. నువ్వెవరిని సేవ్ చేస్తావు అని అడిగారు. నేను సంజనా గారిని సేవ్ చేస్తానని ఇమాన్యుల్ చెప్పాడు. సంజనా గారిని సేవ్ చేయటమే కరెక్ట్, దివ్యాకి సంజనా కన్నా ఎక్కువ ఓట్లు వచ్చాయి, ఆ అమ్మాయిని తీసే అవకాశమే లేదు, ఎలిమినేషన్ రద్దు అయిపోయింది, ఇంటికెళ్ళి పడుకోండి అన్నారు. అది అది జరిగిన విషయం. అంటే ఇక్కడ మీకు మ్యాటర్ అర్థమైందా? ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ప్రతిసారి ఫ్యామిలీ వీక్కి టాప్ టెన్ ఉంటారు. ఓకే, ఈసారి క్రిందటి వారం డబుల్ ఎలిమినేషన్ జరగడం వల్ల ఈసారి బిగ్ బాస్ హౌస్లో నైన్ మెంబర్సే ఉన్నారు. అంటే టాప్ ఫైనల్ ఇప్పుడు ఇంకెన్ని వారాలు ఉన్నాయి? ట్వెల్త్ వీక్ ఒకళ్ళు పోవాలి, థర్టీన్త్ వీక్ ఒకళ్ళు పోవాలి, ఫోర్టీన్త్ వీక్ ఒకళ్ళు పోవాలి. ఓకే, అండ్ టాప్ సిక్స్ కనుక వెళ్ళేటట్టయితే ఫిఫ్త్ ఫైనల్ వీక్ వెళ్ళిపోవాలి, లేదంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగచ్చు. ఈ వీక్ ఈ season expect the unexpected things కాబట్టి ఖచ్చితంగా మ్యాటర్ వేరే ఉంటుంది. అంటే ఎలా ఉంటుందనేది చెప్తాను వినండి. ఇప్పుడు ఈ వారం నో ఎలిమినేషన్ కదా, బిగ్ బాస్ హౌస్లో ఎంతమంది ఉన్నారు? తొమ్మిది మంది ఉన్నారు. సో ఇంకా టాప్ ఫైవ్కి వెళ్ళాలంటే నలుగురు ఎలిమినేట్ అవ్వాలి. నలుగురు ఎలిమినేట్ అవ్వాలంటే కానీ మూడు వారాలే ఉన్నాయి. ఇదేంటి ఇలా జరిగిందని మీరు అనుకోవచ్చు. ఇక్కడ ఏం జరుగుతుందంటే టాప్ టాప్ సిక్స్ని పంపిస్తారు, ఒకళ్ళని మిడ్ వీక్ చేస్తారు, ఫైవ్ మెంబర్స్ స్టేజ్ ఎక్కుతారు, ముగ్గురు నార్మల్ ఎలిమినేషన్ జరుగుతుంది. అంటే top nine, top eight, top seven మూడు వారాల్లో పోతారు. నెక్స్ట్ మూడు వారం వచ్చే మూడు వారాలు అంటే పన్నెండో వారం, పదమూడో వారం, పద్నాలుగో వారం అయిపోయిందా? ఇది పదకొండో వారం కదా. అయితే ఈ మిగిలింది ఎవరు? సిక్స్ మెంబర్స్ మిగులుతారు. సిక్స్ మెంబర్స్ మిగలంగానే ఏమవుతుంది, బిగ్ బాస్ సిక్స్ మెంబర్స్ని పంపించేసేసి ఒకళ్ళని మిడ్ వీక్ ఎలిమినేషన్ చేసేస్తారు. ఆ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఎవరనేది తెలీదు. సో వాళ్ళు ఇంకా టాప్ సిక్స్ అనుకోవచ్చు యాజ్ పర్ నా ఇది. లేదు బిగ్ బాస్ ఇంకా తిక్కరేగిందంటే ఏముంది, నెక్స్ట్ వీక్ ఆ పై నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ అంటారు, ఇద్దరిని తీసేస్తారు. సింపుల్ ఆన్సర్ అని చెప్పలేము. ఇక్కడ మనకి బిగ్ ఇప్పుడు పవరాస్త్ర అవి ఇమాన్యుయల్ చేత అర్జెంట్గా వాడించాల్సిన అవసరం ఏంటి? ఫ్యామిలీ వీక్ నో ఎలిమినేషన్ అనమాట. సో ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే వాళ్ళ వాళ్ళు అందరూ కూడా అంటే బిగ్ బాస్ వాళ్ళు దివ్య ఎలిమినేట్ అయినట్టు ఎక్కడా చెప్పలా. ఎందుకంటే దివ్య ఈ ఒక్క గొడవ జరిగింది చూసారా, ఇది సీజన్ నైన్లో అతిపెద్ద ప్రోమో. అసలు ఈ ప్రోమోని ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి ఏంటి? నేనైతే మధ్యాహ్నం రెండున్నరకు అప్పుడే అన్నం తిని కూర్చున్నా. కూర్చుంటే ఏంటి ఈ ప్రోమో ఏంటి అసలు ఒకరికొకరు కొట్టేసుకుంటున్నారు. ఈవెన్ దివ్యాన్ని కనుక వదిలితే డెమోని ఆపకపోతే అది దివ్య ఏం చేసేదో కూడా నాకు తెలియలే, అంత రివర్స్ అయిపోయింది అనమాట. సో ఆ రివర్స్ అనేది కొంచెం దివ్య తగ్గించుకుని తనకేం తను ఆడితే బాగుండు బాబు ఈ వీక్, లేకపోతే ఇంకో వీక్ ఈ గొడవని మనం భరించలేం. అది జరిగిన విషయం. సో దివ్య ఎలిమినేషన్ అవ్వలేదంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏదో కొంచెం ఫన్నీగా వీడియో ట్రై చే ట్రై చేశాను అనమాట. మీకు నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. Thanks for watching.